తన కళ్ళ ముందే ముగ్గురు కొడుకులు కొట్టుకోవడం తిట్టుకోవడం చూసిన సత్యం ఒక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకున్నాడు. ఆ నిర్ణయంతో ప్రభావతి గుండె పగిలిపోయింది. ఇంతకీ సత్యం ఏం నిర్ణయం తీసుకున్నాడు, ప్రభావతి గుండె ఎందుకు ఆగిపోయినంత పని అయింది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. శోభ పెట్టిన చిచ్చు వల్లే ఇప్పుడు ఇంట్లో పెద్ద రచ్చ అయితే జరుగుతోంది కదా. సోఫా సెట్ కొన్నది, అది కూడా నా కూతురు కోసం కొన్నానని చెప్పింది. కొని ఇంటికి పంపిస్తుంది. నేను ఇలా ఇంటికి పంపిస్తున్నానని కానీ ఏం కూడా చెప్పదనమాట, గిఫ్ట్ కింద ఇస్తున్నాను అన్నట్టు చెప్తుంది. అయితే ఈ విషయంలోనే ఆల్రెడీ సత్యం కానీ బాలు కానీ బాలు మీనాల పెళ్లి రోజు ఫంక్షన్లో ఈ టాపిక్ వచ్చినప్పుడు చెప్పుంటారు, అవసరం లేదండి పంపించకండి అని. పంపించకండి అని చెప్పినా కూడా పంపించింది అంటే ఇంట్లో గొడవ పెట్టడానికి కాకపోతే ఇంక దేనికని. అయితే శృతి ఉండి మా అమ్మని అలా మాట్లాడడం ఏమాత్రం బాలేదు బాలు, అయినా మా అమ్మ నా కోసం పంపించింది, నాకు గిఫ్ట్గా పంపించింది, మరి అలాంటప్పుడు నువ్వు దాన్ని ఎలా రిటర్న్ పంపిస్తావు అంటే, నేను ఫోన్ చేశాను, ఫోన్ చేసి మాకు అవసరం లేదండి, మా ఇంటికి ఏమన్నా కావాలి అంటే మేము కొనుక్కోగలం, ముగ్గురు కొడుకులు ఉన్నామని చెప్పాను, అంతేకాని మీ అమ్మగారిని నేను కించపరిచినట్టు నేను మాట్లాడలేదు, ఆవిడికి చెప్పే నేను దాన్ని రిటర్న్ పంపించాను అని అయితే చెప్తానమాట. అయితే రవి ఉండి ఏమంటాడు, అదేంటి మాకు చెప్పాలి కదన్నయ్యా, అప్పుడు మేము ఏదో ఒక డెసిషన్ తీసుకుంటాం కదా అంటే నీకేంట్రా చెప్పేది అన్నట్టు మాట్లాడతాడు. అంటే బాలు కొంచెం మాస్ కాబట్టి నోట్లో ఏదొస్తే అదే మాట్లాడేస్తున్నారు, స్ట్రైట్ ఫార్వర్డ్ నైటీలు వేసుకునేవాడు అన్నట్టు మాట్లాడతాడు. ఆ మాట విన్న శృతి కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు బాలు, నువ్వు కొంచెం కూడా సెన్స్ లేకుండా కామన్ సెన్స్ అనేది కొంచెం కూడా ఉండదా నీకు అంటూ మాట్లాడుతుంది. ఇక రోహిణి కూడా ఏంటి అసలు మేము ఏదో షాప్ పెట్టుకుంటే ఓర్చుకోలేకపోతున్నారు, వాళ్ళతో ఫస్ట్ బోని చేయించుకోలేదని ఇంకా కుళ్ళు ఎక్కువ పెట్టేసుకున్నారు అంటూ మీనాని కూడా అంటుంది. మీనా కోపం వస్తుంది. అసలు నీ నాకేమన్నా తెలుసా, ఆ సోఫా సెట్ వచ్చిన విషయమూ నాకు తెలీదు, అది రిటర్న్ పంపించేసిన విషయమూ తెలీదు, మరలా నన్ను ఎందుకు లాగుతున్నారు అని. అయినా ఇప్పుడు ఏం జరిగింది, మా ఆయన మంచి పనే చేశాడు కదా, సోఫా సెట్ మన ఇంట్లో ఒక అవసరం ఉందని మనం అనుకుంటే మనం కొనుక్కుంటాం కదా, మరి మిక్సీ మనకు అవసరం ఉంది అనుకుంటే మనం కొనుక్కున్నాము, అలాగే సోఫా సెట్ అవసరం ఉంది అనుకుంటే కొనుక్కుంటాం కదా, ఎవరో దాన ధర్మం చేసిందని మనం ఎందుకు తీసుకోవాలి అంటే, ఇక రవి ఉండి శృతికి సపోర్ట్గా అన్నట్టుగా, ఎవరో కాదు కదా మా అత్త మామయ్యే కదా పంపించింది అన్నట్టు మాట్లాడతాడనమాట. ఏంట్రా నువ్వు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు, వాళ్ళు మా నాన్న మన నాన్ని ఎంత అవమానించారో తెలీదా, ఇప్పుడు ఆ సోఫా సెట్ తీసుకుంటే గతిలేని వాళ్ళం మనం అన్నట్టు అనుకుంటారు, అందుకని నేను పంపించానని బాలు చెప్తూ ఉంటే, నువ్వేం చేసినా కూడా నువ్వు చేసిన మాత్రం తప్పురా, అసలు అన్నాన గౌరవమే లేదురా నీకు, ఆమె ఎన్ని మాటలు మాట్లాడిందో తెలుసా, ఆ మాటలు నేను సమాధానం చెప్పలేకపోయానురా, అసలు మీ ఇంట్లో అందరూ ఒక రకము, మీ బాలు ఒక రకము, మీ బాలు వెళ్ళిపోతే కానీ మీరు ప్రశాంతంగా ఉంటారు, మీ ఇంట్లో గొడవలు అనేవి ఆగవు అన్నట్టు మాట్లాడిందిరా అని అంటూ ఉంటే, నిజంగానే ఆమె చెప్పిందే కరెక్ట్, అసలు నువ్వు ఇంట్లో ఉంచుకొని వెళ్ళిపోతే చాలా హ్యాపీగా ఉంటాం మేము, మాకు ఇంట్లో ఏమైనా గొడవలు జరుగుతున్నాయంటే అది కారణం నువ్వే అన్నట్టు మనోజీ రోహిణి ఇద్దరు అంటారనమాట. అప్పుడు బాలుకి కోపం వస్తుంది, మీనాకి కోపం వస్తుంది. అంటే ఏంటి రోహిణి నువ్వు మాట్లాడేది, మీ ఇంట్లో ఉండి గొడవలు పెడుతున్నావా అంటే, గొడవలు మీ వల్లనే కదా వస్తున్నాయి అంటూ మాట్లాడుతుంది. గొడవ పెట్టుకోవాలి అంటే నిమిషానికి ఒక గొడవ పెట్టుకోవచ్చు మీ వల్ల, పూటకు ఒక గొడవ పెట్టుకోవచ్చు మీ వల్ల, ప్రతిదీ ఇంట్లో నా ఇల్లు నా వాళ్ళు అనుకుని నేను చేస్తూ ఉన్నాను, కానీ ఇవన్నీ నేనెందుకు చెయ్యాలని నేను రివర్స్ అయితే అదొక గొడవ అవుతుంది. మీరు పెట్టే చిచ్చులు పుల్లలు ఇవన్నిటి గురించి మాట్లాడితే అదొక గొడవ అవుతుంది, కానీ నేను ఏ రోజు అలాంటివి మాట్లాడలేదు. మీకు కానీ నొప్పి తగిలితే ఆ నొప్పి గురించి వంద సార్లు మాట్లాడతారు, మాకు అలాంటి నొప్పులు ఎన్ని తగిలినా కూడా పట్టించుకోరు అంటూ మీనా కూడా బాగానే కౌంటర్ ఇస్తుందన్నమాట. అవన్నీ కాదు, శృతి వాళ్ళమ్మ చెప్పింది కరెక్టేను, అసలు బాలు అనేదే ఈ ఇంట్లో లేకుండా ఉంటే మేము చాలా ప్రశాంతంగా ఉంటాం, సంతోషంగా ఉంటాము, బాలుని ఇంట్లో నుంచి పంపించేసేయండి అని మనోజు రోహిణి మాట్లాడతారు. అయితే సత్యం వింటూ ఉంటాడనమాట, ఏం మాట్లాడు మౌనంగా ఉంటాడు. ఈ ప్రభావతికి బాలు అన్న మీనా అన్న నచ్చదు కదా, అందుకేమంటదంటే అవునవును వాళ్ళు చెప్పింది నిజమే, నాకు వీళ్ళు ఉండడం ఇష్టం లేదు, అసలు ఈ మధ్యన మీనా అసలు నా మాట వినడం లేదు, నేను చెప్పిన కూరలు చేయడం లేదు, ఈమెం కూరలు చేయమందంటే ఆయన ఏదో అక్కడ అలసిపోతున్నట్టు మటను చేపలు చికెను ఇవన్నీ చేయమంది. అలాగే ఈ రోహిణి నాన్ వెజ్ తినదు కాబట్టి ఆమె కోసం వెజ్ పలావ్ చేయమని చెప్పింది అనమాట. మీనా ఏమన్నా ఇంట్లో పని మనిషా, ఇంట్లో అందరికి ఒకే వంట చేయాలంటేనే కష్టం అవుతుంది, ఇన్ని రకాలు చేయాలని అందులో వాడొక్క మనోజ్కొక్కడికే అనమాట. అందులో మీనా ఏమన్నది, చేయను పో అన్నది, నువ్వు నువ్వు కావాలి నువ్వు చేసుకో, లేకుంటే నీ కోడలతో చేయించుకో అన్నది. ఆ మాటలు కూడా చెప్తుందనమాట. అయితే సత్యం అన్నీ వింటూ ఉంటాడు. ఇక బాలు కూడా మాట్లాడతాడనమాట, మీరు ప్రతి దానికి గొడవ పెట్టుకుంటున్నారు, పైగా మేము గొడవ పెట్టుకుంటున్నాం అంటున్నారు, మీనా నిద్ర లేసినప్పటి నుంచి ఎంత చాకరీ చేస్తుంది, ఎంత కష్టపడుతుంది, తన పనులు తాను చేసుకుంటుంది, ఇంట్లో వాళ్ళందరికీ కూడా తనే చేస్తుంది. ఏ ఒక్క రోజైనా మీనాని మీరు కనీసం మనిషిలాగా మాట్లాడారా, మనిషిలాగా చూసారా అంటూ బాలు కూడా మాట్లాడతాడనమాట. అసలు నాకు ఈ ఇంట్లో ఉండాలనిపించడం లేదు చెప్పాలంటే, నేనే వెళ్ళిపోతానన్నట్టు బాలు కూడా మాట్లాడతాడు. అయితే రవి ఇంక మౌనంగా ఉండిపోతాడనమాట, ఎంత వర తెగే వరకు లాక్కూడదు అన్నట్టు మౌనంగా ఉండిపోతాడు. అయితే ప్రభావతి ఉండి చెప్పండి మీరు వెళ్ళిపోమని చెప్పండి వాడిని, మీరు చెప్తే వాడు వెళ్ళిపోతాడు అంటూ ఉంటే, నానా చెప్పు నానా, నేను వెళ్ళిపోతాను నానా, వెళ్ళిపోమంటారా నానా అని అంటూ ఉంటే ఇంకప్పుడు లేస్తాడు. మీరు ఎవ్వరూ వెళ్ళాల్సిన అవసరం లేదురా, మీరు ఇంట్లోనే ఉండండి, అసలు గొడవలకు కారణం ఎవరు అంటే మీ అమ్మ, మీ అమ్మని ఇంట్లోంచి తరిమేస్తే అయిపోతుంది, పీడ పోతుంది, మీ అమ్మనే తరిమేస్తాను, మీ అమ్మతో పాటు నేను కూడా వెళ్ళిపోతాను, ఈ ఘోరాలని నేను చూడలేను, నా కొడుకులు నా కళ్ళ ముందర కొట్టుకోవడము ఇలా తిట్టుకోవడం చూసి నా గుండె ఆగిపోతుంది, ఇవన్నీ చూసే బదులు మేమిద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోవడం బెటర్ అని అయితే అనడంతో, అదేంటండి మనిద్దరం ఎందుకు వెళ్ళాలి, వాళ్ళిద్దరిని పంపించేద్దాం అన్నట్టు మాట్లాడతాడనమాట. నా కొడుకులు నా ఇంట్లోనే ఉండాలి, నా కొడుకులు నా సంతోషంగా ఉండాలి, కనీసం ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ వంట వాళ్ళు తింటూ ఉంటే వాళ్ళకే తెలిసి వస్తుంది, ఇంట్లో ఒకరే ఉన్నా కూడా ఒక ఇంట్లోనే ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవాలన్నట్టు చెప్తాడనమాట.
ఏమంటుందంటే, అంటే ఏంటండి మీరు మాట్లాడేది, బాలు చేసింది తప్పు కాదంటారా అంటే, తప్పు కాదని నేను చెప్పను, అలాని మీ పేరెంట్స్ చేసింది కరెక్ట్ అని నువ్వు అంటావా అనేది అంటూ ఉంటే, మా ఇంట్లో వాళ్ళు ఏం చేశారు నా కోసం పంపించారు అంటే, నీ కోసం చీరలో లేకుంటే ఇంకా నగలో ఇంకేమైనా పంపించుంటే సరే మీ వాళ్ళు నీ కోసం పంపించారని మేము వాటిలో ఇన్వాల్వ్ అవ్వము, ఇంట్లోకి అవసరమయ్యే వస్తువు సోఫా సెట్ అంటే దాన్ని అందరూ వాడుకోవాల్సి వస్తుంది కదా, అలాంటిది పంపించారు అంటే మమ్మల్ని కించపరచడమే కదమ్మా, మేమేదో మాకున్నంతలో వాడుకోవడమో సర్దుకోవడమో ఏదో ఒకటి చేసుకుంటున్నాము, కానీ మీ ఇంట్లో వాళ్ళు ఇలా చేయడం మాత్రం కరెక్ట్ కాదు, అది నువ్వు మీ ఇంట్లో వాళ్ళకి సర్ది చెప్పుకో, నా కొడుకు చేసింది కరెక్టే అని బాలు తరపున మాట్లాడతాడనమాట. ఇది జరిగిన గొడవ గురించి అయితే మొత్తం మాట్లాడు. సత్యం బాలుని చాలా చక్కగా అర్థం చేసుకుంటాడు. వాడు ఏదైనా మాట మాట్లాడాడు అంటే ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడినా ఎంత ఫాస్ట్గా మాట్లాడినా కూడా దానిలో ఎంతో కొంత ని నిజం ఉంటుంది, వాడు కరెక్టే మాట్లాడతాడు అన్న ఉద్దేశంలో ఉంటాడనమాట సత్యం ఎప్పుడు. అందుకనే మేమే వెళ్ళిపోతాం ఇంట్లోంచి అంటే ప్రభావతి వద్దండి నా కొడుకును వదిలిపెట్టి నేను ఉండలేను, నా కొడుకుతోనే నేను ఉంటాను అంటే సరే నీ కొడుకుతో నువ్వే ఉండు నేను వెళ్ళిపోతాను అన్నట్టు చెప్తాడనమాట. అయితే బాలు ఉండి వద్దులే నాన్న మేము వెళ్ళడమే కదా వీళ్ళు కోరుకుంటున్నారు, మేమే వెళ్ళిపోతామని బాలు అంటాడు. మీనా కూడా ఉండి నేను ఇన్ని రోజులు అందరూ కలిసి ఉండాలి, అందరితో సంతోషంగా ఉండాలి అనుకున్నాను, ఇలా కలిసి గొడవలు పెట్టుకొని గందరగోళంగా ఉండే కన్నా దూరంగా వెళ్ళిపోవడమే మంచిదేమో, పదండి మనం వెళ్ళిపోదాం, మనం ఏదో ఒక ఇల్లు చూసుకొని మన బ్రతుకులు మనం బతుకుదాం అనేది అంటూ ఉంటే ఇక బాలు మీనలిద్దరూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. అప్పుడు సత్యం ఉండి ఒక నిర్ణయం తీసుకుంటాడు. సరే ఎవరు వెళ్ళక్కర్లేదు, ఎవరి విషయాలు ఎవరు తలదూర్చకండి, ఇన్వాల్వ్ అవ్వకండి, కానీ ఎవరి పనులు వాళ్ళే చేసుకోండి. రోహిణి నీ వంట నువ్వే వండుకోవాలి, మీ ఆయనకు సంబంధించిన అన్ని నువ్వే చూసుకోవాలి. ప్రభావతి నువ్వు కూడా మన ఇద్దరికి సంబంధించిన వంట కానీ పనులు కానీ నువ్వే నా గురించి అన్నీ చూసుకోవాలి, మనకు మనమే చూసుకోవాలి. శృతి మీరు కూడా అంతే అన్నట్టు చెప్తానమాట. అంటే ఒకే ఇంట్లో ఉంటారు కానీ కాపురాలు వేరనమాట అని చెప్పేసరికి మీనా సరే అని అంటుంది. ఇక రోహిణి వీళ్ళు కూడా అమ్మో వంట ఇవన్నీ మనం ఎక్కడ చేస్తాము అది ఇది అనుకొని ఇక సత్యం ఈ నిర్ణయం చెప్పడంతో ప్రభావతి కూడా కొంచెం షాక్ అవుతుంది. అదేంటి ఒకే ఇంట్లో ఉంటూ వంటలు ఇన్ని రకాలు ఇంతమందికి ఎలాగా అనేది అంటూ ఉంటే గొడవలు రాకుండా ఎవరి పనులు వాళ్ళు చూసుకోవాలి అంటే ఇదే కరెక్ట్ అని అయితే చెప్తానమాట. నిజానికి చెప్పాలంటే సత్యం తీసుకున్న నిర్ణయం అయితే అల్టిమేట్ అని చెప్పొచ్చు. ఒకే ఇంట్లో ఉంటూ వేరు కాపురాలన్నమాట. అప్పుడు తెలిసొస్తుంది బాలు మీనాలు ఏం చక్కగా హ్యాపీగా వండుకుంటారు, తింటారు, అయిపోతుంది. ఇక ఈ రోహిణి ఈ మనోజు, ఆ మనోజ్కి ఏమో బద్ధకం తప్పితే ఇంకొకటి తెలియదు, ఈ రోహిణి అసలు వండదు, ఇక అప్పుడు తిండికి మారుతారు. ఇక శృతి ఈ రవి అంటే వాళ్ళు రెస్టారెంట్లో ఉన్నారు కాబట్టి చక్కగా వాళ్ళకి గడిచిపోతుంది. ఇక్కడ ఇబ్బంది పడేది ఎవరు? మీనా ఎటు మామయ్య తిండితో ఆకలితో ఉండలేడు కాబట్టి తను తీసుకొచ్చి పెట్టేస్తుంది. ఇక్కడ బలయ్యేది ఎవరు? రోహిణి ఫ్యామిలీ, అలాగే ఈ ప్రభావతి అన్నమాట. ఆ విషయం అర్థం కాక ఎంతసేపు నోరేసుకొని గయ్యల్లాగా మీనా మీద పడి రక్కేసి నువ్వు అలా అన్నావే, ఇలా చేసావే, అది చేయవే, ఇది చేయవే అని అంటూ ఉంటుంది. నాకైతే సత్యం తీసుకున్న నిర్ణయం సూపర్ డూపర్గా నచ్చింది.
ఇలాంటి నిర్ణయమే తీసుకోవాలి కూడా అసలు. ఒకే ఇంట్లో ఉండడం, కాపురాలు వేరు పెట్టడం అదిరిపోయిందనమాట. Super twist.